ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, ఈరోజు ఒక తీయటి వార్తతో వచ్చాను తల్లి, ఒక సంతోషకరమైన వార్తతో వచ్చాను. ఈ శుభవార్త విన్నావు అంటే, ఈ తీయటి వార్త విన్నావు అంటే ఎగిరి గంతులేస్తావు తల్లి. నీ ఆనందానికి అవధులన్నవి లేకుండా పోతాయి. బిడ్డా, ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం చూసి నాకే కన్నీళ్ళు వచ్చాయి తల్లి. నీ కష్టం చూస్తే కష్టానికే కన్నీళ్లు వస్తాయి. నా గుండె తరుక్కుపోయింది. అందుకే ఈరోజు నిశ్చయించుకున్నా, ఏది అయితే అది అయింది, ఏది జరిగితే అది జరిగింది. ఈ రోజుటితో నా బిడ్డ తలరాతని నేను మార్చి తీరాలి. ఈ రోజు రాత్రిలోనే అది జరిగిపోవాలి. ఈ రోజు రాత్రి తెల్లవారే లోపు ఆ అద్భుతం నా బిడ్డ జీవితంలో జరగాలి. నా బిడ్డ తలరాత నేను మార్చి తీరాలి అని కంకణం కట్టుకుని ఒక అద్భుతమైన కానుకతో నీ సాయి నీ ముందుకు వచ్చాడమ్మా తల్లి. వదులుకోకు, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు. ఎందుకంటే ఇది నీకు ఆఖరి అవకాశం. నీ కోరి నేను ఏరి కోరి తీసుకువచ్చిన అవకాశం. బిడ్డా, రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క మాట నీ మనసులో అనుకుని పడుకుంటే తెల్లారేసరికి నీ జీవితం మారిపోతుంది. ఇక నీ ఇంట్లో వద్దన్నా కూడా డబ్బు వరదలా పొంగుతుంది. ఎంతోమంది ఎంత కష్టపడ్డా వాళ్ళ చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవదు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులకు ముఖ్యమైన కారణం వాళ్ళకి లక్ష్మీ కటాక్షం, కుబేరయోగం లేకపోవటమే. మరి అలాంటి వారు ఏం చెయ్యాలి? ప్రతిరోజు కూడా నిద్రించే ముందు ఈ మాటను మనసులో అనుకుని నిద్రించాలి తల్లి. అలా గనుక నిద్రించావు అంటే రాత్రికి రాత్రి నీ తలరాత్రి నేను మారుస్తాను. నీ తలరాతే మారిపోతుంది. ఒక్క 2 నిమిషాలు నీ సాయి మాట విన్నావు అంటే నీ తలరాత ఎలా మారబోతుంది అన్నది నీకే అర్థమవుతుంది అంటూ బాబాగారైతే ఈరోజు మంచి సందేశంతో అయితే వచ్చారండి. మరి బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. ఎన్నో ఏళ్ల అనుభవం కూడా ఉంది జ్యోతిష్యం చెప్పటంలో. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే వ్యసనాల బారిన పడి బయటపడలేకపోయినా, మీకు కానీ మీ ఇంటి మీద కానీ చెడు జరిగింది, చెడు ప్రయోగాలు జరిగాయి అన్నా కూడా ప్రతి ఒక్క దాన్ని కూడా సమూలంగా నిర్మూలించేస్తున్నారండి. ఒక్కసారి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీ లైక్ అనేది చాలా అమూల్యమండి. మీరు లైక్ ఇస్తే ఇంకొంతమంది సాయి భక్తులకు మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ చాలు తల్లి, నువ్వు ఇన్నాళ్ళు ఇంతకాలంగా పడ్డ కష్టాలన్నీ చాలు, కన్నీళ్ళన్నీ చాలు. నీ కన్నీళ్లను చూసి నేనే కరిగిపోయాను, నాకే కష్టం అనిపించింది తల్లి. అందుకే నీకోసం ఏరి కోరి ఒక అద్భుతమైన కానుకను నీకోసం తీసుకువచ్చా. ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక మాటను ఈరోజు నీకు నేను చెప్పబోతున్నాను. ఆ మాటను గనుక నువ్వు రాత్రి పడుకోబోయే ముందు అనుకుని పడుకున్నావు అంటే నిద్ర లేచి చూసేసరికి నీ తలరాత ఎంతలా మారుతుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నీ తలరాత మారటమైతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది తల్లి. నువ్వు ఆ మాట గనుక నిద్రించే ముందు అనుకుని నిద్రించావు, పడుకున్నావు అంటే ఉదయం లేచేసరికి నీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. నువ్వు కోరుకున్న డబ్బు నీ సొంతమవుతుంది. నువ్వు ఏది కోరుకున్నా కూడా నీ సొంతమవుతుంది. మరి అంత అద్భుతమైన ఆ మాట ఏంటి? అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఆ మాట ఏంటి నీకు తెలియాలి అని అంటే ఒక చిన్న కథ చెప్తాను తల్లి. ఆ కథ గాని మనసు పెట్టి శ్రద్ధగా విన్నావు అంటే నీకు ఆ మాటను నేను ఆ తర్వాత చెప్తాను. ఆ మాట ఏంటి అనేది నువ్వు పూర్తిగా విని ఈరోజు రాత్రి పడుకోబోయే ముందు నువ్వు ఆ మాటని అనుకుని పడుకున్నావు అంటే నీ జీవితానికి ఇంకా తిరుగు ఉండదు. ఇది నీ సాయి నీకు చేస్తున్న సత్య ప్రమాణం అంటూ బాబాగారైతే ఇలా ఒక చిన్న కథ చెప్పడం మొదలుపెట్టారండి. ఒకప్పుడు పగడాలపాలెం అనే చిన్న ఊరు ఉండేది. ఒకప్పుడు ఆ ఊరు నిండా పగడాలు పరుచుకుని ఉండేవారట. అందుకని ఆ ఊరికి ఆ పేరు వచ్చిందని చెబుతారు. మనం కథ చెప్పుకునే నాటికి ఆ పగడాలన్నీ కథల్లోకి కబుర్లలోకి వెళ్ళిపోయాయి అనుకుంటూ కలలు కంటూ బతికే కటిక పేదలు మాత్రమే ఉన్నారు ఆ ఊర్లో. ఈ పేదలందరిలోనూ పేదరాలు సుబ్బక్క. సుబ్బక్క అసలు పేరు ఏమిటో ఎవరికీ తెలియదు. ఆమె గారి అసలు పేరేంటో ఎవరికీ అస్సలు తెలియనే తెలియదు. తెలిసిన ఒక వ్యక్తి కూడా చనిపోయాడు. తన ఊరేంటో, తన పేరేంటో, తన అమ్మ పేరేంటో, తన నాన్న పేరేంటో కూడా సుబ్బక్కకు తెలియదు.
మీరందరూ డబ్బుకు పేదవారు, నేను మాత్రం పేరుకు, ఊరుకు, అమ్మకు, నాన్నకు కూడా పేదదాన్ని అనేది సుబ్బక్క. దిక్కు మొక్కు లేని అనాథ కావటం వల్ల అందరూ అన్ని పనులు చెప్పేవారు. కానీ సుబ్బక్క మాత్రం విసుక్కోకుండా అందరికీ అన్ని పనులు చేసిపెట్టేది. వారు ఎంత ఇస్తే అంత మారు మాట్లాడకుండా తీసుకునేది. సుబ్బక్క అమాయకురాలని ఊరందరికీ తెలిసిపోయింది. ఎవరే పని చెప్పినా కాదనకుండా చేస్తుందని తెలిసిపోయింది. ఆమె మంచితనాన్ని, అమాయకత్వాన్ని చాలామంది దుర్వినియోగం చేసుకునేవారు. కావలసింది ఏదో వాళ్ళు అడిగేవారు, చేయగలిగింది సాయం సుబ్బక్క చేసేది. సుబ్బక్క మంచితనం, అమాయకత్వం చూసి ముచ్చట పడ్డాడు సోమరాజు. ఆయన కూడా దిక్కులేనివాడే. ఆయన కూడా పొట్ట చేత పట్టుకొని పగడాలపాలెం వచ్చినవాడే. ఊరు పెద్దలందరూ కూడా కూడబలుక్కుని సుబ్బక్కకు, సోమరాజుకు రాములవారి గుడిలో పెళ్లి చేశారు. సోమరాజుకి చేపలు పట్టడం బాగా తెలుసు. ఎప్పుడు వల వెయ్యాలో, ఎప్పుడు తీయాలో, ఎప్పుడు మావు పన్నాలో అతనికి బాగా తెలుసు. గాలంలో చేపలు పట్టడం, చేపలు మావుతో చేపలు పట్టడం సుబ్బక్క నేర్చుకోవటానికి 3-4 ఏళ్లు పట్టింది. ఈలోగా ఆమెకు ఇద్దరు బిడ్డలు కూడా పుట్టారు. సోమరాజు చేపలు పడుతుంటే సుబ్బక్క వాటిని అమ్ముకు వస్తుండేది. వీరిద్దరిని చూసి సీతారాములు అనుకునేవారు ఊరి జనమంతా. కానీ ఎవరి దిష్టి తగిలిందో తెలియదో, ఏనాటి కర్మో తెలియదో, ఎవ్వరూ ఊహించినటువంటి సంఘటన జరిగిపోయింది వాళ్ల జీవితంలో. పెద్ద పెద్ద చేపల్ని పట్టుకుందాం కదా అని చెరువు మధ్య దాకా వెళ్లిన సోమరాజుకు చెరువు మధ్య ఊబి ఉంది అన్న సంగతి తెలియదు. పొరపాటున అందులో కాలు వేశాడు. తిరిగి తీసుకునే అవకాశం కూడా లేకపోయింది. అలానే లోపలికి కూరుకుపోయాడు. సుబ్బక్కకు మళ్లీ కష్టకాలం ప్రారంభమైంది. ఇది వరకు అంటే తన పొట్ట మాత్రమే తనకు సమస్య, కానీ ఇప్పుడు ఇద్దరు బిడ్డలు కూడా తన మీద ఆధారపడి ఉన్నారు. ఆ ఇద్దరు బిడ్డలు కూడా చిన్న బిడ్డలు. అమ్మా అని తప్ప, ఆకలైనప్పుడు అమ్మా అని పిలవటం తప్ప ఇంకేమీ తెలియని చిన్న పిల్లలు. ముందు మాదిరిగా ఆ పని ఈ పని చేసుకుని బ్రతకటానికి కూడా ఇప్పుడు వీలు పడదు. తన నీడల్లాగా వచ్చే ఇద్దరు బిడ్డలు తన వెంటే ఉన్నారు. నేనేం చెయ్యాలి? కూడబెట్టుకున్న కాస్త డబ్బులు కూడా అయిపోయాయి. తర్వాత కంచము మంచము కూడా అమ్ముకొని ఇంకో 4 రోజులు బ్రతికారు. అప్పులు చేసి మరో వారం రోజులు గడిపారు. అప్పు తీర్చే అవకాశం సుబ్బక్కకు లేదని తెలిసి ఊరివారందరూ అప్పులు ఇవ్వటం మానేశారు. వారిని వీరిని యాచించటం, దేవరించటం సుబ్బక్కకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు. తన భర్త చేసిన వృత్తినే తాను చేయాలనుకున్నది. ఇంట్లో ఓ మూలన ఉన్న వలను తీసుకుని తన ఇద్దరు బిడ్డలను తీసుకొని అలా ఇద్దరు బిడ్డలతో వెంట పెట్టుకుని చెరువు దగ్గరికి వచ్చింది.
చెరువులో వల విసిరింది. సాయంకాలం దాకా చూసిన ఒక్క చేప కూడా పడలేదు. ఆ రాత్రి అక్కడే పడుకుంది సుబ్బక్క తన పిల్లలతో. మర్నాడు ఆ తర్వాత రోజు కూడా ఎంతో ప్రయత్నించింది. ఎవరో శాపం పెట్టినట్టు ఒక్క చేప కూడా వలలో పడలేదు. చేపలు పడితే తప్ప తను వాటిని అమ్ముకోలేదు. అమ్మితే తప్ప డబ్బులు రావు. డబ్బులు వస్తే తప్ప బియ్యం కొనలేదు. బియ్యం వస్తే తప్ప తన బిడ్డలకు తను తిండి పెట్టలేదు. ఆ వండింది తిన్నాకగానే బిడ్డల ఆకలి తీరదు. ఆకలి తీరేదాకా ఆ బిడ్డలు అలా ఏడుస్తూనే ఉంటారు. అలా అనుకుంటూ చాలా బాధపడింది సుబ్బక్క. తన ఇద్దరు బిడ్డలు ఆ చెరువు దగ్గరే ఉన్నారని, గడిచిన 3 రోజులుగా వాళ్లకు ఒక్క మెతుకు కూడా లేదని, తన బిడ్డలు ఇద్దరూ ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారని ఆ దోవన వస్తూ పోతూ ఉన్న వారందరికీ కూడా తెలుసు. అయినా సుబ్బక్కను ఎవ్వరూ కూడా పలకరించలేదు. ఎవరు ఇంత అన్నం పెట్టాల్సి వస్తుందో అని ఊరివారి భయం. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకున్న బిడ్డలకేసి చూసింది సుబ్బక్క. ఆమెకు ఒక్కసారి గుండె తరుక్కుపోయింది. పిల్లల్ని చూస్తే ఏడుపు ఆగటం లేదు. కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతున్నాయి. కడుపు రగిలిపోతోంది. గుండెలు ఎవరో పిండేసినట్టుగా, మెలిపెట్టి బయటకు లాగేసినట్టుగా విలవిల్లాడిపోతోంది ఆ తల్లి హృదయం. ఇక ఆకలితో ఉన్న ఆ ఇద్దరు బిడ్డల్ని చూడగానే సుబ్బక్కకు ఏడుపు ఆగటం లేదు. మమకారం తన్నుకొచ్చింది. మాతృత్వం పొంగుకొచ్చింది. నా కడుపున పుట్టినందుకు నా బిడ్డలను పస్తులు ఉంచుతున్నాను కదా. నాలాంటి దుష్ట తల్లి ఎక్కడైనా ఉంటుందా? నాలాంటి దురదృష్టపు తల్లి ఎక్కడైనా ఉంటుందా? కన్న బిడ్డలకు పట్టుడు మెతుకులు కూడా పెట్టలేని ఈ దౌర్భాగ్యపు తల్లి ఇంకెవరికీ ఉండకూడదు అని పిల్లల్ని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంది, హత్తుకుంది, గుండెలకు హత్తుకుంది, వారి శరీరాలను తడిమింది, పదే పదే ముద్దులు పెట్టుకుంది. వారిని చూస్తూ మెల్లగా చెరువులోకి దిగింది. ఆమె నడుము దాకా నీళ్లు వచ్చాయి. ఇంకోసారి పిల్లల వైపు చూసింది. ఇంకో అడుగు వేసింది. ఈసారి గుండెల దాకా నీళ్లు వచ్చాయి. మరో అడుగు వేసింది. ఈసారి గొంతు దాకా నీళ్లు వచ్చాయి. అమ్మ తలకాయ మాత్రమే కనపడుతోంది. మిగతా అమ్మ శరీరమంతా ఏమైంది అన్న ఆలోచన ఆ బిడ్డలకు. కానీ వారికి సమాధానం దొరకలేదు. ఆ పసి హృదయాలు అలా దిక్కుతోచక అలా చూస్తూ ఉండిపోయాయి. పైగా తట్టుకోలేనంత భయం. అమ్మా అమ్మా అంటూ ఇద్దరు బిడ్డలు లేచారు. నీరసంగా నీటి అంచుదాకా వచ్చేశారు. ఒక్కో అడుగు నీళ్లల్లోకి వేస్తూ వేస్తూ అలా ముందుకు రావటం చూసింది సుబ్బక్క. అలా చూడగానే ఒక్కసారి ఆమెకు భయం వేసింది. కన్నలు అంటూ ఒడ్డుకు వచ్చేసింది. సుబ్బక్క బిడ్డల్ని కౌగిలించుకొని బోరున ఏడ్చేసింది. వెక్కి వెక్కి ఏడుస్తోంది.
బిడ్డల్ని కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చి సుబ్బక్క ఓసారి చెరువు వైపు చూసింది, మరోసారి వల వైపు చూసింది, ఇంకొకసారి తన బిడ్డల వైపు చూసింది, ఆఖరిసారిగా ఆకాశం వైపు చూసింది. చూశాక సత్తువ కొద్దీ చెరువులోకి బలంగా వల విసిరింది. అలా సుబ్బక్క వల విసిరగానే ఆ వల దగ్గరకు ఒక పెద్ద చేప రాబోతుంటే అంతలో ఒక చిన్న చేప పిల్ల ఉండి, అమ్మా నీకేమైనా మతిపోయిందా, నీకేమైనా పిచ్చెక్కిందా అన్నదో పిల్ల చేప అమ్మకు అలా అడ్డపడుతూ. అలా అంటూనే అమ్మ చేపకు అడ్డంగా నిలబడింది. నిజంగానే మన అమ్మకు పిచ్చెక్కింది, లేకపోతే ఇలా ఎందుకు చేస్తుంది? 3 రోజుల నుంచి ఈ వల గురించి, అందులో దాక్కున్న ప్రమాదాన్ని గురించి మనందరికీ చెబుతూనే ఉంది. చెప్పి చెప్పి బుర్ర చెడిపోయి ఉంటుంది. అందుకే తనే స్వయంగా వలలోకి చేరబోతోంది. అందరూ రండి, అమ్మను కాపాడుకుందాం, అమ్మను వెనక్కి తీసుకొద్దాం అంది మరొక పిల్ల చేప. అమ్మా, మమ్మల్ని చెయ్యొద్దు అన్న పని నువ్వెందుకు చేస్తున్నావమ్మా అన్నది మరో చిన్న చేప. ఈ చిన్న చేప అంటే అమ్మ చేపకు మరీ ఇష్టం. దాన్ని ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది అమ్మ చేప. మరేం లేదు కన్నా, మనం 3 రోజులుగా చూస్తూనే ఉన్నాం కదా, ఆ సుబ్బక్క తన ఇద్దరు బిడ్డలు ఆ చింత చెట్టు కింద ఆకలి ఆకలి అంటూ అలమటిస్తూ ఉన్నారు కదా, మనం చూస్తూనే ఉన్నాం కదా. చాలామంది వాళ్లను చూస్తూ కూడా చూడనట్టే తప్పుకుని పోతున్నారు. ఇంతకు ముందు ఆ సుబ్బక్క చెరువులో దిగి చచ్చిపోవటానికి సిద్ధపడింది కదా. భగవంతుని దయవల్ల అలా జరగలేదనుకోండి. ఒకవేళ కర్మగాలిపోయి సుబ్బక్క చనిపోయిందనుకోండి, ఆ ఇద్దరు పిల్లలు దిక్కులేని వారైపోతారు కదా అన్నది అమ్మ చేప. అవును, అయిపోతే ఏముంది అన్నది ఓ చిన్న చేప. అలా జరగకుండా ఉండాలంటే సుబ్బక్క బతికి ఉండాలి. ఆమె బిడ్డలకు ఆమె తిండి దొరకాలి. తిండి దొరకాలి అంటే ఆమె విసిరిన వలకు నేను దొరకాలి. అప్పుడే సుబ్బక్క బిడ్డలు అనాథలు కారు అన్నది అమ్మ చేప. ఆ సమాధానం విన్న అక్క చేపకు కొంచెం కోపం చిరాకు వచ్చింది. అమ్మా, సుబ్బక్క చనిపోతే ఆ బిడ్డలు అనాథలు అయిపోతారు, బాగానే ఉంది. కానీ నువ్వు చనిపోతే మేము మాత్రం అనాథలమేగా అమ్మా, అనాథలైపోమా అన్నది. మమ్మల్ని అనాథల్ని చెయ్యకమ్మా అంటూ ఏడ్చేసింది ఆ కూతురు చేప. బిడ్డను దగ్గరికి తీసుకొని మొదట నుదుటి మీద సుతారంగా ముద్దు పెట్టుకుంది ఆ తల్లి చేప. పిచ్చి తల్లి, మనకు మనుషులకి చాలా తేడా ఉందమ్మా. మనుషులు మట్టి కొట్టుకుపోతున్నా మనుషులు పట్టించుకోరు.
మనం అట్లా కాదమ్మా, మనవి జాలిగుండెలు. మనం బతకాలి అనుకుంటాం, మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా బతకాలి అనుకుంటాం. అందుకే ఈశ్వరుడు మనకు ఈ ఉత్తమ జన్మనిచ్చాడు, వాళ్ళనేమో మనుషులుగానే పుట్టించాడు అన్నది అమ్మచేప. అలా చెప్తూనే ఆ అమ్మచేప వలలోకి జొరబడి తను వలలోకి చుట్టుకున్నట్టుగా చిక్కుకున్నట్టుగా వలను అటు ఇటు తిప్పుతూ కదిలిస్తూ సుబ్బక్కకు చేప పడింది వలలో అని తెలియజేసేటట్టు సంకేతాలు ఇస్తూ తన ప్రాణాలను వదిలేసింది. ఇక ఆ సుబ్బక్క ఆ వలను తీసుకొని ఆ చేపను అమ్మి తన బిడ్డలకు కడుపు నిండా అన్నం పెట్టింది అంటూ బాబాగారు ఇంతటితో ఈ కథ చెప్పటం ఆపారండి. బిడ్డా, చూసావు కదా తల్లి, కష్టమంటే ఎలా ఉంటుందో, కన్నీరంటే ఎలా ఉంటుందో, ప్రాణభయం అంటే ఎలా ఉంటుందో. ఈ లోకంలో డబ్బుంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టు ఉంది తల్లి ఇప్పుడు మనుషుల పరిస్థితి. ఆ డబ్బు లేక, ఆర్థిక పరిస్థితి బాగా లేక ఎంతమంది బాధపడిపోతున్నారు, ఎంతమంది పస్తులుంటున్నారు, ఎంతమంది నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఎంతమంది చనిపోవాలి అనుకుంటున్నారు, ఎంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డల్ని ఆకలితో ఉంచుతున్నారు. నా బిడ్డలందరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదు, ఈ బాబా బిడ్డలందరికీ ఇలాంటి పరిస్థితి రాకూడదు అనే ఈరోజు నేను నా బిడ్డలందరికీ ఒక అద్భుతమైన కానుకను తీసుకువచ్చాను తల్లి. మీరు ఎప్పుడూ కూడా డబ్బు పరంగా, ధన పరంగా ఇబ్బందులు పడకూడదు, కష్టకాలంలో బ్రతకకూడదు. మీరు అలా కన్నీళ్లతో కష్టకాలంతో బతుకుతూ ఉంటే ఈ సాయి చూస్తూ ఉండలేడు తల్లి. అందుకే అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక్క మాటను తీసుకువచ్చాను. బిడ్డా, నువ్వు గనక నేను చెప్పినట్టు నమ్మకంతో విశ్వాసంతో నేను చెప్పే మాటను చెప్పుకున్నావు అంటే నీ ఇంట్లో లోటు అన్నదే ఉండదు. నీ ఇంట్లో దేనికి లోటు ఉండదు, డబ్బుకు కొరత ఉండదు, సంపదకి కొరత ఉండదు. నీ ఇంట్లో సిరుల వర్షం, కనకవర్షం కురిపిస్తుంది ఆ కనక మహాలక్ష్మి. సాక్షాత్తు కుబేరుడే నీ ఇంటికి దిగి వస్తాడు బిడ్డ. ఆపై ఎలాగూ నీ సాయి అనుగ్రహం నీకు ఉండనే ఉంది కదా. ఆ మాట ఏంటి అంటే తల్లి, నువ్వు రాత్రి పడుకోబోయే ముందు ఈ మాట అయితే నువ్వు చెప్పుకొని పడుకో బిడ్డ. నీ ఇంట్లో ధనధాన్యాలకు, సిరి సంపదలకు లోటు అన్నది లేకుండా చేస్తాను. నీ ఇంట్లో దరిద్రాన్ని తొలగిస్తాను. నీ ఇంట్లో పేదరికాన్ని నిర్మూలిస్తాను.
ఆ మాట ఏంటంటే తల్లి, ఓం శ్రీ సాయి ధన మాంగళ్య దాయ నమః. ఓం శ్రీ సాయి ధన మాంగళ్యదాయ నమః. ఈ మాటను నువ్వు రాత్రి పడుకునే ముందు నీకు ఎన్నిసార్లు వీలైతే అంత ఎక్కువగా చెప్పుకోవటానికి, చదువుకోవటానికి ప్రయత్నించు తల్లి. నువ్వు అలా పడుకునే ముందు ఈ మాటని, ఈ మంత్రాన్ని నువ్వు గనక చెప్పుకొని పడుకున్నావు అంటే నీ జీవితం ఎంతలా మారిపోతుందో అది చూసి నీ కళ్ళను నువ్వే నమ్మలేవు. మర్నాడు ఉదయం లేచేసరికి నీ జీవితంలో అద్భుతాలు జరగటం అన్నది మొదలవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ మంత్రాన్ని, ఈ మాటని నువ్వు పడుకునే ముందు అనుకొని నీ జీవితంలో ఉన్న కష్టాలు, కన్నీళ్లను అన్నింటినీ కూడా తొలగించుకో తల్లి. ఇక మీదట నీవు ఎప్పుడూ నీ జీవితంలో సంతోషం, సుఖం అన్నదే నేను చూడాలి అంటూ బాబాగారైతే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.